శుభమస్తు ఓం నమ శివాయ కైలాస శిఖరే రమ్యే కైలాస పర్వతం పైన ఆదిదేవుడు కొలువే ఉన్నాడు వెళదాం చూద్దాం ఇంద్రాది దేవతలే ఆ స్వామిని సేవించి తరిస్తున్నారు మానవులం మనం ఎప్పుడు వెళ్ళాలి ఎలా వెళ్ళాలి ఏ విధంగానైతే సనాతన ధర్మంలో పుష్కర కాలం పన్నెండేళ్లకు ఒకసారి శిఖర స్నాపనం నిర్వహిస్తారో పుష్కరాలు నిర్వహిస్తామో అదేవిధంగా పదమూడు సంవత్సరాలకు ఒకసారి కైలాస దర్శనం చేయగలిగితే ఆ జన్మ ధన్యమైనట్లే ఆ జీవుడికి శివానుగ్రహం సంపూర్ణంగా లభించినట్లే అటువంటి తరుణం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంటే వచ్చే సంవత్సరమే కొన్ని వందల వేల సంవత్సరాలుగా బౌద్ధ ధర్మ గ్రంథాలలో అతి రహస్యంగా ఉన్న ఈ వర్తమానం ఈ మధ్యకాలంలో విశేషంగా పరిక్రమల కారణంగా అందరికీ తెలియవచ్చింది రెండు వేల పదమూడవ సంవత్సరం అనంతరం ఇదే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వచ్చే సంవత్సరం కైలాసం వెళదాం అనుకుంటున్నారా ఇప్పుడే మీ పేరు నమోదు చేసుకోండి మీరు కైలాసం వెళ్ళగలిగితే జన్మధాన్యమైనట్లే అమ్మ నాన్న ఉన్నారా వారిని కూడా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి కైలాసానికి ఒక్కరు వెళ్ళకూడదు వెంట ఎవరినైనా తీసుకుని వెళ్ళాలి ప్రతి సంవత్సరం వెళ్ళాలి వెళ్ళాలి అన్న తాపత్రయం ఉంటుంది వెళ్ళగలమో లేదో పదమూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ అమోఘమైన అశ్వ సంబంధితమైన సంవత్సరం అశ్వ సంవత్సరంలో హార్స్ ఇయర్ అంటారు బౌద్ధ ధర్మంలో ఈ ఒక్క సంవత్సరం పరిక్రమ చేస్తే చాలు పదమూడు సంవత్సరాల పరిక్రమ చేసిన పుణ్య ఫలం మనకు లభిస్తుంది పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది కనుక హర హర మహాదేవ శంకర అంటూ పరమేశ్వర దర్శనం చేద్దాం కైలాస పరిక్రమ చేద్దాం శివానుగ్రహాన్ని పొందుదాం శుభమస్తు నమస్కారం ఐడ్రీమ్ ప్రేక్షకులకి కార్తీక మాసపు శుభాకాంక్షలు గురుగారు నమస్కారం గురుగారు నమస్కారం అబ్బాయి గురుగారు నైమిషారణ్యపు ప్రస్తావన కార్తీక మాసంలో కార్తీక పురాణంలో కూడా ఉన్నదని తెలుస్తుంది గురుగారు అసలు ఏంటి ఆ విశేషత గురుగారు మంచిదే నైమిషారణ్య ప్రస్తావన కార్తీక పురాణంలో పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూడవచ్చు నిమిషము అంటే అరవై సెకండ్ల కాలం మన లెక్కలం గురుగారు నిమి ఒక గొప్ప చక్రవర్తి జనక వర్గానికి మొట్టమొదటి మిథిలా నగరానికి సంబంధించి నిమి ఇలా మనం ఆలోచన చేసినప్పుడు మనమంతా మనుష్యులం రెప్పపాటు కలవాళ్ళం పూర్వం ఈ మహర్షులంతా శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేసుకొని మహానుభావ రాబోయే కాలం కలికాలం కలికాలంలో కలిపురుషుడి ప్రభావం విపరీతం ధార్మికమైనటువంటి అంశాలకు అవకాశం ఉండదు మేమంతా ఎక్కడికి పోవాలి ఏం చేయాలి అంటూ తమ బాధను విన్నవించుకున్నారు దానితో ఆ స్వామి కరిగిపోయి తన చక్రాన్ని ప్రయోగించి ఈ చక్రం భూమండలం మీద తిరిగి తిరిగి ఎక్కడ ఆగుతుందో అక్కడ మీరంతా వెళ్ళి స్థావరం ఏర్పాటు చేసుకోండి ఆ ప్రాంతానికి ఈ సుదర్శనం రక్షణగా ఉంటుంది అనే వరాన్ని ఇచ్చాడు సుదర్శనం పురాణాలను విమర్శించే సమయంలో లేదా వేళాకూలంగా మాట్లాడే సమయంలో ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది సంయమనం పాటిస్తేనే అర్థం తెలుస్తుంది లేదా ఏదోలాగా అనుకుంటే ఏదోలాగా మాట్లాడుతూ ఉంటారు లోకులు సో దర్శనం మంచి జ్ఞానాన్ని అందించేటటువంటి చోటు అది సో దర్శనం మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో ఈ పదం కదా నైమిషారణ్యం ఈనాటికే మనం చూస్తూ ఉంటాం యూపీలో యూపీఏ కదా యూపీలో ఒక గొప్ప క్షేత్రం అక్కడికి మనం సీతామడి అవి కూడా చూస్తూ ఉంటాం జనకపురి నేపాల్లో ఎంత ప్రత్యేకమో సీతామడి ఇక్కడ అంత ప్రత్యేకం అక్కడ ఆవిడ జన్మించింది ఇక్కడ భూమాత సన్నిధి చేరింది పక్కపక్కనే అయోధ్యకి వెళతాం కాశీకి వెళతాం సీతామడికి వెళతాం నైమిష్యారణ్యానికి వెళతాం కార్తీక పురాణంలో అంగిరసుడు ఇతర మహర్షులు అందరూ కూడా శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేశారు స్వామి వారికి ప్రత్యక్షమై ఈ మాసం హరిహర మాసం ఇది దామోదర మాసం దామము అంటే తామర తోడు తామరకు ఒక లక్షణం ఉంది నీటిపైన తామర పువ్వు కనిపిస్తుంది తెలుగునాట ఒక సామెత కూడా ఉంది నీటి కొద్దీ తామర అని చెప్పి నీటి నిలవ పెరిగితే సరస్సులో నీరు బాగా హెచ్చితే తామర తూడు అంతగా పొడవుగా ఎదుగుతుంది పువ్వు పైన ఉంటుంది తూడు అలా లోన భూమిలో వేళ్ళు పరుచుకుని ఉంటుంది నీళ్లు బాగా పెరిగాయి పువ్వు మునిగిపోవాలిగా మునగదు అంత మేరకు తామర తూడు పెరుగుతుంది పువ్వు కాదు లోకంలో ఉండాలి లోక సంబంధాలతో సంబంధం లేకుండా బతకాలి అలాంటి జ్ఞానం ఇచ్చే నిమిత్తమై శ్రీమన్నారాయణమూర్తి ఈ కార్తీక మాసంలో విశేషంగా ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో నైమిష్యారణ్య ప్రస్తావన చేస్తూ ఆ క్షేత్రానికి రాగానే మనలో పాపపు ఊహలు తొలగిపోతాయి అని చెప్పాడు ప్రతి మనిషికి నిమిషం అంటే అరవై సెకండ్లు అనుకున్నాం కదా ఒక నిమిషం కాలంలో సైన్స్ ఏదో ఒక మీటర్ పెట్టి హెక్టామీటరు మరింకేదో సుమా ఎన్ని ఆలోచనలు మన బుర్రలో కదులుతాయో ఒక నిమిషంలో కనుక్కుంది సైన్స్ కదా వాళ్ళు కనుక్కుంటారు పరమాత్మ సృష్టిస్తాడు వేదం తెలుసుకుంటుంది తెలుసుకో అని చెప్పేది వేదం కనుక్కునేది సైన్స్ ఏం కనుక్కున్నారు అంటే ఒక మనిషి బుర్రలో అరవై సెకండ్ల కాలంలో డెబ్భై రెండు ఆలోచనలు వస్తాయి మన గుండె కొట్టుకునే డెబ్బై రెండు సార్లు అన్ని ఆలోచనలు వస్తాయిట ఇవన్నీ వే చూడకూడదు చూడాలనిపించడం తెలుసుకోకూడదు తెలుసుకోవాలనిపించడం వినకూడదు వినాలనిపించుకోవడం ఏదో ఒకటి మాట్లాడేసేయడం ఏదో ఒకటి చెప్పేసేయడం వేగం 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 స్వార్థం నైమిష్యారణ్యానికి వెళితే ఇవన్నీ ఉండవు నిమి కదా నిమిషం కదా ప్రతి వ్యక్తి నిమేష జీవుడు ఒక్క నిమిషం తర్వాత ఏమవుతుందో అది తెలియదు ఒక్క నిమిషం తర్వాత మరణం కావచ్చు ప్రశాంతంగా బస్సులో పోతున్న వాళ్ళు కంకర వచ్చి మీద పడి ప్రాణాలు పోతాయనుకున్నారా ఆ కంకర పొట్టిప్పర్ పోవడం ఏమిటి ఈ బస్సు రావడం ఏమిటి వాళ్ళని కలగన్నారా అలా రాసి పెట్టుంది నిమిషంలో ప్రమాదం నిమిషంలో ఆ నిమిషకాలం మన చేతిలో ఉన్నప్పుడు బ్రతికి ఉన్నాం కదా ఈశ్వర శివన్నారాయణ ఓ నమో నారాయణ ఓ నమ శివాయ అనాలి అనిపించే బుద్ధి ఆ నిమిషం కోసం నీలో కలిగే ఆలోచన నిమిషాలను కలుగుతుంది అన్నాడు కాబట్టి మహర్షులంతా నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడ శోని కాదు మహర్షులంతా కూడా తపస్సు చేయడం సత్రయాగం చేయడం ధర్మబోధ కార్తీక మాస సంబంధిత ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో ఉండే అంశం ధర్మబోధ ధార్యతేది ధర్మ అనుసరించు పాటించు ప్రవర్తన మార్చుకో జీవితాన్ని నియమబద్ధం చేసుకో ఈ నాలుగు మాటలే ప్రధానంగా మనం స్వీకరించాలి ఇది విషయం గురుగారు ఈ కార్తీక మాసంలో ఈ పద్దెనిమిదవ రోజు నాడు సత్యనారాయణ స్వామివారి వ్రతం కూడా ఆచరించేటువంటి ఒక విధానం చెప్తారా గురుగారు అవునాయన కార్తీక మాసం అంటే చాలామందికి ఏ జ్ఞాపకం వచ్చేది కార్తీక మాసం అంతా కూడా చేసుకోలేకపోయామే అనే బాధ లేకుండా సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి ఏదో ఒక రోజు ఏ రోజు ఏదో ఒక రోజు గురుగారు ఏదో ఒక రోజు కాకుండా ఇంకేదైనా మాసం ఏ మాసంలో ఇలా ఎక్కడైనా ఉందా సత్యనారాయణ వ్రత కథలోనే చెప్పబడి ఉంది మాఘే వా మాధవే మాసి కార్తికే వా శుభే దినే సంగ్రామ క్లేశస్య యథాక్లేశంభవ ఏకాదశ్యాం పౌర్ణిమాం రవి సంక్రమణేపి ఎస్మిన్ కమిన్ దినే మర్త్యో భక్తిశ్రద్ధ సమన్విత సత్యనారాయణ వ్రత కథల్లో ఉండే నూట డెబ్భై శ్లోకాలలో మొదటి అధ్యాయంలో ఉండే ముప్పై ఆరు శ్లోకాలలో ఈ శ్లోకం పద్దెనిమిది పంతొమ్మిదో శ్లోకాలు ఏకదా నారదాయోగి పరానుగ్రకాంక్షయ అని మనమంతా కూడా సత్యనార్థం చెప్పుకుంటూ ఉంటాం ఆ కథ కూడా ఏకదా నైమిషారణ్య రహి శోనకాదయ ప్రపత్నంత సర్వే సూతం పూర్వాణి అంకలు ప్రారంభం అవుతూ ఉంటుంది సూతుడు శివనకాది మహర్షుడు నైమిషారణ్యంలో సూత్రుడు ఈ వ్రతాల కథలన్నీ కూడా చెప్తూ వచ్చాడు నారదుడు లోకాలన్నీ కూడా తిరుగుతూ మనుషులకు వచ్చి మనుషులకు ఈ బాధలు ఎలా దొరికిపోతాయా అని ఆలోచన చేసి వైకుంఠానికి వెళ్ళాడు ఈ కథ ఎక్కడ బీజం నైమిషారణ్యంలోనే ఆ స్వామి ఏం చెప్పాడు ఇది సత్యవ్రతం ఇది ఎలా చేయాలంటే రంభాబలం ఘతక్షీరం గోధుమ సచూర్ణకం అభావేశాల చూర్ణం బాశక్రాంచ గుణం తథాహ సపాదం సర్వభక్ష్యాణి గోధుమ పిండి అది లేకపోతే బియ్యం పిండి అరటిపళ్ళు చక్కెర పంచదార బెల్లం పొడి ప్రసాదం తినమన్నాడయ్యా అంతేగాని సిరాలు ముద్దలు ముద్దులు చేసుకుని తినమని చెప్పలేదు సపాదం సర్వభక్ష్యాన్ని పొడి ప్రసాదం అన్నాద్ అష్టగుణం పిష్టం పిష్టాద్ అష్టగుణం పయహ ఆయుర్వేద సూత్రాన్ని అనుసరించి అన్నం కంటే పిండి ఎనిమిది రెట్లు బలం సత్తు పిండి బలం చెప్తాం కదా జొన్న వేయించితే పిండి కంటే కూడా ఎనిమిది రెట్లు పాలు బలం ఈ కాలంలో పిండి తినాలి జొన్న పిండి తినాలి గోధుమ పిండి తినాలి బియ్యం పిండి తినాలి అలా బుక్ బుక్ వేయాలి అలా ఉట్టిదెలా తింటారండి జామపండు ముక్కలు అరటిపండు ముక్కలు కొబ్బరి ముక్కలు కలుపుకొని చప్పగా ఉండదు కాసింత బెల్లం వేసుకొని ఎలా తినాలి ఊరికే తినకూడదు సత్యనారాయణమూర్తి సత్యదేవ అబద్ధాలు ఆడం తండ్రి అంటూ చెప్పి తినండి ఐదు కథలలో అమోఘం ఉండని కాక్షంహం ఇచ్చే సూతనం ఈ ఐదు కథలలో ఉండే అంశం ఒకటే ఒకటవ కథ ఉర్ధ బ్రాహ్మణుడు తెలుసుకున్నాడు ఆచరించాడు పుణ్యాత్ముడు అయ్యాడు ఒక బీద బ్రాహ్మణుడు తెలుసుకున్నాడు విన్నాడు ఆచరించాడు పుణ్యాత్ముడయ్యాడు మొదటి కథ రెండవ కథలో కట్టెలు అమ్మే వ్యక్తి ఈ వ్రతం చూశాడు ఈ కట్టెల మోపు అమ్మితే ఎంత డబ్బు వస్తుందో దాంతో వ్రతం చేస్తానన్నాడు చేశాడు పుణ్యాత్ముడు అయ్యాడు ఒక రాజు సంతానం లేదు అని తెలుసుకుని భద్రశీలా నది పక్కన వ్రతం చేస్తూ ఉంటే సాధువు వైశ్యుడు చూచాడు గురువుగారు ఆచరించామనుకున్నాడు ఆచరించలేదు కానీ ఫ్రతం వచ్చింది ఆగ్రహానికి గురయ్యాడు కష్టాల పాలయ్యాడు నాలుగవ కథలో కూతురు తల్లి కళావతి లీలావతి అయ్యయ్యో అనుకున్నారు వ్రతం చేశారు స్వామి అగ్రహం కలిగింది కష్టాలన్నది గట్టెక్కారు ప్రసాదం తిని వచ్చిన కళావతి కూడా తన భర్తను చూడగలిగింది ఐదవ కథలో తుంగధ్వజుడు అనే పేరు గల రాజు అహంకారంతో గొల్లవాళ్ళు ఇచ్చారు అని ప్రసాదం తీసుకోలేదు కష్టాలు పాలయ్యాడు తిరిగి వచ్చి మళ్ళీ వాళ్ళతో వర్తం చేశాడు కష్టాల నుంచి గట్టెక్కాడు కథ అంభాషణ్యస్థు వశ్యేది ఉత్తమం కథను చేసే శక్తి లేకపోయినా వినండి తెలుసుకోండి పాటించండి పుణ్యం కలుగుతుంది నూట డెబ్భై శ్లోకాల ఐదు కథల సమాహారం పూర్వం పదమూడు కథలు చెప్పేవాళ్ళు అందులో రామాయణం కూడా ఉండేది మహాభారతం కూడా ఉండేది నేటికి అన్నవరంలో తొమ్మిది కథలు మిగిలాయి ఈ తొమ్మిది కథలు కూడా ఇంటింటా ఐదు కథలుగానే మారిపోయాయి అన్నింటిలో ఉండే ఆ సారాంశం ఒకటే సత్యం పలకండి ఒక్కరోజైనా ధర్మంగా బతకండి ఒక్కసారైనా జీవితాన్ని నియమబద్ధంగా మార్చుకునే ప్రయత్నం చేయండి ఒకప్పుడైనా క్రమేణా అలా అలవాటు పడిపోవాలి ఇది ఈ పద్దెనిమిది రోజు సత్యనారతం చేసే నిమిత్తమే మనం స్వీకరించవలసిన ఒక ఓత్ అంటాం ప్రతిజ్ఞ అంతేకాని సత్యనారతం అనగానే బంధువులు విలువాలి బట్టలు పెట్టాలి వంటలు చేయించాలి పెద్దగా వ్యవహారం చేయాలి బట్టలు తీసుకోవాలి బట్టలు పెట్టాలి వ్రతం చేస్తూ ఆ వచ్చారా కూర్చొని కాఫీలు ఆగారా టిఫిన్లు అయ్యాయా ఇలా అడిగితే అది వ్రతనే కాదు షో అవుతుంది ప్రచారార్థం అవుతుంది సత్యవ్రతం మనసులో సంకల్పం చేయాలి నేను ఈ ఒక్కరోజైనా అబద్ధం ఆడకుండా ఉంటాను ఏప్రిల్ ఒకటి విడుదల అనే ఒక సినిమాలో ఒక్కరోజైనా అబద్ధం ఆడకుండా ఉండాలి ఈ నెలాఖరి వరకైనా అనే ఒక నియమాన్ని సూచిస్తుంది కథానాయకురాలు కథానాయకుడితో ఆ చిత్రంలో వంశీ గారి సినిమా అనుకుంటాను పురాణాలలో కార్తీక పురాణాలలో సినిమాల ప్రస్తావన ఏమిటా అంటే ఉదాహరణగా ఈనాటి సమాజానికి మీ పోటీ వారికి ఇవే అవసరం కాబట్టి జ్ఞాపకం చేసుకుంటే సత్యం బ్రూయాత్ ప్రియం బృయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం చె నాందం బృయాత్ ఏషర్మ సనాతన ఈ సారాంశమే పద్దెనిమిదవ రోజున మనం తెలుసుకోవలసిన అంశం ఇది విషయం

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.